హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇదైతే అన్నిట్లో ఒకటి, ఇది ఇంకా నాకు చాలా చాలా ఇష్టం ఇది. ఓకేనా? నేను చూసేస్తాను, మీరు కూడా చూసేయండి. కానీ ఏదైనా చెప్పను, మీకు తెలుసు కదా, కొంచెం వీడియో మధ్యలో అయితే చెప్తాం కదా. ఓకేనా? స్టార్ట్ చేసేద్దాం, చూసేద్దాం.
ఇది చెప్పేయాలి, ఇది చెప్పకపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలగదు.
చెప్పను,
చెప్పాలి. నేను చెప్పేస్తా.
చెప్పేమంటావా ఇది? చెప్పు.
చెప్పే నువ్వు. అన్నీ నేనే వీడియోస్లో చెప్తున్నా.
నేను ఓన్లీ ఒకటి మాత్రమే చెప్తా. మామూలుగా అయితే సంత. ఓకేనా?
మామూలుగా ఏముంది,
సంత, దాన్ని పేరు చెప్పు ఇప్పుడు.
మేడివారి సంత అండి. ఇది ఎక్కడంటే దొండపూడిలో ఉంటుంది, అనకాపల్లి జిల్లా. చాలా ఫేమస్ ఇది. చూడండి, మేడివాడ.
మేడివాడ, మేడివాడ ఊరు కూడా, సంత కూడా మేడివాడ సంత.
ఓకే, చూద్దామా పా.
ఓకేనా? చూసేద్దామా? ఫస్ట్ అయితే ఇక్కడ నుంచే బఠానీలు, ఇవి వడియాలు, మిక్చర్లు, ప్రతి ఐటమ్ దొరుకుతుంది.
ప్రతి ఐటెం దొరుకుతాయి. అంతా ఈ సైడ్ అంతా ఏజెన్సీ ఏరియాస్ లాగా ఉంటాయి కదా.
ఇటు వెళ్దాం దా, ఇటు వెళ్దాం రా.
సరే
ఇదంతా
ఏంటి
ఇవి అన్నం వంచుకుంటారంట. ఏమంటారు మా దీన్ని?
జిబ్బులు అంటారు.
జిబ్బులు. జిబ్బు అంటండి దీని పేరు. అంటే అన్నము మనం రైస్ ఇట్లా దబర మీద పెట్టుకొని ఇట్లా వంచుకుంటాం కదా, ఆ టైప్ ఇది జిబ్బు.
ఏ ఊరండి?
నెల్లూరు
మాదే నెల్లూరు.
నెల్లూరా?
అవును.
ఇటు సైడ్ మామూలుగా వచ్చారా?
ఇది చూసారా మురుకులు ఇవన్నీ ఉన్నాయి.
చూద్దామని వచ్చాం.
అయ్యి జంతికలు వేసుకుంటారండి.
జంతికలు వేసుకుంటారా? అవునవును.
జంతికలు
అవి కత్తిపేటలో అవి కాయగూరలు.
కత్తిపీటలు.
మరి ఏం కొంటారండి?
కొన్ని సేమ్ కత్తులు. నువ్వా చూపించుకో.
చూద్దాంలేరా, తప్పే ఉంది. ఇదంతా కూరగాయలే. ఇంకా
ఎన్ని ఐటమ్ అమ్ముతున్నారు అక్క కూరగాయలండి ఇవి. అక్క ఇదేం కాయ అక్క?
గుమ్మడికాయ, గుమ్మడికాయ, గుమ్మడికాయ.
గుమ్మడికాయ. మన సైడ్ అలా ఉండవు కదా.
మన సైడ్ జామకాయలు,
జాంకాయలు, ఇదేంది సపోటా,
జాంకాయలండి బాగా.
చుట్ట పొగాకండి అది.
పొగాకు,
అవతలకు వచ్చేసింది.
అందరి దగ్గర ఉంటాయి, అందరి దగ్గరికి వెళ్దాం.
చింతకాయలు, చింతపండు అండి అది.
కాదురా చెప్పుతున్నా.
చింతపండు ఇది.
చింతపండు చింతకాయలాగే ఉన్నాయి.
ఇక్కడ ఇలానే పండిస్తారు కదా.
అవును. వేరుశనగ పప్పులు,
శనక్కాయలు
మళ్ళీ
ఎంత పొట్లాలు కట్టేస్తున్నారు.
మిల్ మేకర్లు చూడు, మిల్ మేకర్లు, చీపుర్లు, కొండ చీపుర్లు.
మీల్ మేకరు ఇది చూసారా, కొండ చీపుర్లు.
ఇదంతా కూరగాయలే.
కొండ చీపుర్లు ఎంత కూరగాయలండి రకరకాలు. చూడు వంకాయలు చూడండి, భలే ఉన్నాయి వంకాయలు.
కలర్ వంకాయలు మనకు కూడా ఉన్నాయి అవి.
చింతపండు.
బాది బాది
అని చెప్తా చూసారా అక్క?
నూనె ఆట ఇస్తారు తీయి బాగా.
అక్క కూరగాయలు తీయాలంట.
ఇది ఎండకి తట్టుకొని బుర్ర మీద గుడ్డ ఆడుకొని కూర్చున్నావు.
ఆంటీ ఏకంగా పడుకునేసింది.
తీయలేదులేండి.
పడుకునేసింది ఆంటీ. ఓకే, అటైతే ఇటైతే అయిపోయింది కూరగాయలు.
అక్కడ పొగాకు చూపించేసాం కదా. పొగాకులు భలే పెట్టుకో అన్నారు అక్క.
పెట్టుకో ఉన్నారు బట్టలు, మామిడి పళ్ళు కూడా వచ్చేస్తాయి.
బట్టలు బట్టలు కూడా అమ్ముతున్నారు. మామిడి పళ్ళు వచ్చేసాయి అప్పుడే.
ఇదేంటి?
పొగాకే.
ఓహో, ఇవన్నీ బుజ్జి బుజ్జి ఆవాలు, మెంతులు, జీలకర్ర అట్లా ఉంటల్లా ఆ టైపు. అవన్నీ కుంకాలు అవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ.
అంతా ఒరిజినల్ అండి, ఒరిజినల్వి చుట్టలు తయారు చేసేది.
సంచులు చూసారా? గోతాం సంచి,
భలే ఉన్నాయి కదా.
గోతాం సంచులు అంటారా? ఇదంతా ఇంకా కూరగాయలే. లోపలంతా ఇంక ఎండు మిరపకాయలు అవన్నీ.
ఎండుమిరపకాయలు కారంగా ఉంటాయని కొంచెం లోపల పెట్టుకున్నారు. పాకల్లో భలే పెట్టుకో ఉన్నారు అక్క వాళ్ళ. పాకల్లో భలే పెట్టుకో అన్నారు.
పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు కూడా ఉన్నాయి చూడండి. ఇవేంటి ధనియాలు? వామ్మో ఎన్ని ధనియాలు,
ఇంకా అన్ని పండి అన్ని కడిగినా కదా పసుపాటు సరిపోదు కదా బాగా.
ధనియాలు.
ఎండుమిరపకాయలు.
చాలా పని మళ్ళీ నువ్వు అదే వస్తా కదా, వస్తాను నువ్వు అవునా?
ఇదంతా అయ్యానండి. ఇంకా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇటు సైడ్ అంతా ఇదే ఉంది.
ఇవన్నీ అయ్యాయండి. ఇవన్నీ సేమ్ ఒకే ఐటమ్స్.
అటు ఇటు వెళ్దాం.
అటు వెళ్దాం కొంచెం.
బట్టలు కూడా ఉన్నాయి.
ఇగో బట్టలు కూడా అమ్ముతారు. సంత కదక్క, అన్నీ ఉంటాయి, A to Z నీకు కావాల్సినవన్నీ ఉంటాయి.
అవునా, బట్టలన్నీ షార్ట్లు ఉన్నాయి చూడు ఎంత బాగున్నాయో.
నాకు సరిపోతాయేమో, నాకు సరిపోతాయేమో.
రకరకాల షార్ట్లు ఉన్నాయి. నీకు సరిపోయేటివి కూడా ఉన్నాయి రోయ్.
<laughs> మొత్తం బట్టలే ఉంది. చూసారా పక్కనే కొండలు ఉన్నాయి.
ఇదంతా శారీ. ప్రతి ఒక్కరికి ఉన్నాయి, చిన్న పిల్లలు కాదు పెద్ద పిల్లలు కాదు, ప్రతి ఒక్కరికి ఉన్నాయి అసలు శారీ.
జెంట్స్వి, లేడీస్వి. ఇవన్నీ లేడీస్వి, లేడీస్ జెంట్స్.
ఏందవ్వా ఇవి?
వడియాలు వడియాలమ్మా, వడియాలు.
వడియాలు. ఏ వడియాలవ్వా?
నా తెలగపిండి, తెలగపిండి, తెలగపిండి తిని చూడు.
ఏం పిండి? కలగ పిండి, తెలగ పిండి అంటండి. తినొచ్చా ఇది?
తినమ్మా, తిను తిను.
ఉట్టిదే తినేయాలి, వేయించుకోకూడదు కదా.
మా పెరుగుతోటి తినవచ్చు, అన్నం చారుతోటి తినవచ్చు, పప్పు చారుతోటి తినవచ్చు.
ఓకే ఓకే. ఇదిగో చూసారా ఇదేందో, ఏంది తెలగ పిండి?
తెల్లగ పిండి
తెలగపిండి అమ్మ, నువ్వులు తెలగపిండి.
తెలగ పిండి, నువ్వుల తెలగ పిండి అంటండి. తిని చూద్దాం.
తిని చూడు.
పిండి ఏదో మసాలా ఏదో వేస్తున్నారండి, మనం చెప్పలేము అదేందో కూడా. బాగుంది.
కారం, ఎండుమిరపకాయలు, వాము అవన్నీ వేస్తాం అన్నమాట.
అవునవునవును,
పెరుగన్నాలతోటి కొనుక్కొని ఉట్టుకెళ్ళిపోతారు.
తింటారా ఇవి?
చూడొచ్చా?
చూపించు. అదిగోండి,
అదిగోండి. రేట్ ఎంత?
10 రూపాయలకి 10.
10కి 10 అంటే 1 రూపీ. 1 రూపీ అండి ఇది. ఓకేనా? చాలా బాగుందమ్మా, ఖచ్చితంగా ఇటు వచ్చినప్పుడు ట్రై చేయండి.
బాగా ఉన్నాయి, ట్రై చేయండి. మా అక్క ఒకటి చేస్తుంది, మీరు దయచేసి ఆ వడియాలు అంత ట్రై చేయొద్దు. మా అక్క నోట్లోనే పెట్టుకోంది, బాగలేవంటాయి.
బాగున్నాయి. కారం విపరీతమైన కారం అండి, నోట్లో పెట్టుకుంటే మండిపోతుంది. ఇక్కడ వాళ్ళు తినేటట్టున్నారు ఇది.
అదే పాప మా అవ్వ ముందు చెప్తే బాధపడుతుందని చెప్పలేదు.
మన సైడ్ అయితే తినలేమండి, ఉంది బాధపడుతుంది కదా అందుకని చెప్పలేదు. ఇటు వచ్చి చెప్పారు మా తమ్ముడికి, నోరంతా మండిపోతుంది అసలు, భయంకరమైన కారం ఇది. అతిపెట్లు, చింతపండు మామూలు
కత్తులు, కత్తిపేటలు అంతా తయారు చేసినవి. ఇదిగోండి చింతపండు చూసారా, మొత్తం చింతపండే. ఇప్పుడు ఇవి కూడా ఉన్నాయి చూడండి.
చూసారా? పట్టీలు ఇవి, కాళ్ళ పట్టీలు భలే ఉన్నాయి. ఈ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఎంత లేడీస్ ఐటమ్స్ ఇవి కూడా ఉన్నాయి.
అంతా
ఇందాక ఇవి మిస్ అయ్యాయి అనుకున్నాను, ఇవి కూడా ఉన్నాయండి.
అవును,
పిల్లిబర్లు అన్నీ ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. మా అక్క గొలుసులు చూస్తుంది. కోళ్ళు వచ్చాయి,
కోళ్ళు, నాటుకోళ్ళు
పుంజులు భలే ఉన్నాయి.
అవి వెళ్ళిపోద్దా? కట్టేస్తున్నారు.
వెళ్ళిపోతాయి అన్నీ, ఇదో వెళ్ళిపోతాయి, ఒక నిమిషం ఉండవు.
ఇవి చూసారా తాళ్ళు? తాళ్ళు ఇవి. అవి దిష్టి తాళ్ళు కదా, దిష్టి తాళ్ళు బండికి కట్టుకుంటారు.
బండికి కట్టుకున్నాయి.
మళ్ళీ తాళ్ళు కూడా బాగున్నాయి, వెరైటీ వెరైటీ తాళ్ళు.
బండికి, ఆవులకి.
మనుషులకు కూడా కట్టుకోవచ్చు, మనం కూడా కట్టుకోవచ్చు.
అంతే.
ఇదే ఇది వెరైటీ చూసారా?
అది కళ్ళండి అవి.
కళ్ళు కళ్ళు
కళ్ళు కూడా అమ్ముతారు, తెలిసిందే కదా, సంతలో అమ్ముతారు. ఇక్కడికి ఎండండి.
ఇక్కడికి అయిపోయింది ఇంకా మొత్తం ఇటు వచ్చేస్తుంది.
ఇదో అండి చూసారా ఓవరాల్ లుక్,
మేడి వారి సంత.
మేడివారి సంత. మనం ఆ లాస్ట్ నుంచి వచ్చామండి, బండి ఆడ పెట్టేసుకున్నాను. ఆ లాస్ట్ నుంచి ఇక్కడికి వచ్చాం. ఇక్కడితో ఎండ్ అయిపోయింది. ఓకేనా, ఇక్కడికి ఎండ్ అయిపోయింది. ఏక్క
ఏముంది అయిపోయింది మొత్తానికైతే తీసేసాం. పైన ఎండ అండి, బాగుంది ఎండ కూడా.
ఎండ వల్ల కొంచెం తక్కువ అని చెప్పి రావట్లేదు. మా అక్కని అందరు విచిత్రంగా చూస్తున్నారు, గమనిస్తున్నారా మీరు అనక? అందరు విచిత్రంగా చూస్తున్నారు. ఇది పరిస్థితి.
ఇలాంటి పని మాత్రం చేయొద్దే, నోరు కారం వేసిపోతాం.
అంటే మాకు తెలీదు, ఒకవేళ మీకు తెలిస్తే కొనుక్కోండి, ఓకేనా?
మీరు తినేచ్చు. అవి ఏం చెప్తుందంటే పెరుగన్నంలో తినాలంట, పెరుగన్నంలో అలా అయితే కారం ఉండదు అని చెప్తుంది.
ఓకే,
నాకైతే కారం మండిపోయింది.
ఇది పరిస్థితి.
ఓకే,
ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకోసం చాలా కష్టపడి చాలా చాలా దూరాలు వచ్చి మరీ వీడియోస్ పెడుతున్నాం ఈ ఎండలో తిరగతా, ఓకేనా?
స్టార్టింగ్ చూసి వెళ్ళిపోవద్దు, ఓకేనా?
ఇలాంటి చూడలేరు మీరు.
కొంచెమైనా చూడండి.
ఇదంతా ఏజెన్సీ ప్రాంతాలు, ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ భలే ఉంటాయి, చూడండి.
మనం రావాలన్నా చాలా కష్టం అండి ఇక్కడికి, కష్టపడి రావాల్సి వస్తుంది. ఓకేనా? ఖచ్చితంగా చూడండి వీడియో, బాగుంటే కామెంట్ చేయండి. Okay, bye.
Bye.